అందరికీ నమస్తే అండి. అందరికీ హ్యాపీ న్యూ ఇయర్, నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఎవరైనా కొత్తగా పొట్టేలు పెంపకం చేయాలనుకున్న వాళ్ళు చూడండి. ముఖ్యంగా ఈ వీడియోలో పొట్టేళ్లకు వచ్చే వ్యాధుల గురించి తెలియజేస్తున్నాను. నేను చూసిన వ్యాధులు, అలాగే నేను పక్క రైతుల దగ్గర కూడా గమనించిన వ్యాధులు, వాళ్ళ జీవాలకు వచ్చినటువంటి వ్యాధులు, అలాగే కొన్ని వ్యాధులకు నేను కూడా ట్రీట్మెంట్ చికిత్స కూడా చేసుకున్నాను, తెలుసుకుని చేసుకున్నాను. ఇక్కడ హాస్పిటల్, గవర్నమెంట్ హాస్పిటల్ ఉంటుంది కదా, ఇక్కడ హెల్పర్లకు అడిగినా కూడా అడిగి, ఇంకా డాక్టర్లకు అడిగి, ఇంకా మెడికల్ షాప్స్లకు అడిగి, ఇంకా పక్కన అంటే పెద్ద సక్సెస్ఫుల్ ఫార్మర్ కూడా ఉన్నారు, వాళ్ళకు కూడా అడిగి తెలుసుకొని ట్రీట్మెంట్ కూడా చేసుకున్నాను. దానికి రికవరీ కూడా అయ్యాయి. ఇంకా సాధ్యం కానిటైతే చనిపోతాయి కూడా. సరే, ఇప్పుడు దానికి వచ్చే వ్యాధుల గురించి తెలియజేస్తున్నాను. ముఖ్యంగా నేను చూసిన వ్యాధులు బ్లూటంగ్ వ్యాధి, గాలికుంటు రోగము, PPR plague వ్యాధి, ఈ వ్యాధి చూశాను. అలాగే పొట్ట ఉబ్బరము, కడుపు ఎక్కువగా వాసిపోవడము, ఈ వ్యాధి చూశాను. ఇక ఫుట్ రూట్ డిసీజు అంటే ఈ పాదాల మధ్యలో, ఇది కూడా చూశాను. ఇక అమ్మతల్లి రోగము, అది అయితే నేను చూడలేదు. పక్క రైతుల దగ్గర వాళ్ళకు వచ్చిన జీవాలకు, వాళ్ళ దగ్గర ఉన్నటువంటి జీవాలకు వచ్చినటువంటి అమ్మతల్లి రోగము, బొబ్బలు రావడము, ఇది చూశాను. ఇంకా కంట్లో ఇవి కూడా కళ్ళు తెల్లగా అయిపోవడము, అది కూడా చూశాను. ఇక్కడ కూడా చూశాను. ఇది ఒకటి. ఇంకా దొమ్మ రోగము, లంగ్ డిసీజు, ఇది కూడా చూశాను. ఎక్కువగా దగ్గు ఉండడము, ఇవి కూడా లోపల బొబ్బలు రావడము, దొమ్మ లంగ్స్కు, ఇది కూడా చూశాను. ఇవన్నీ కూడా చూసిన వ్యాధులు. ఇంకా దీంట్లో అయితే కొన్ని అయితే బ్లూటంగ్ వ్యాధి గురించి చూసి ట్రీట్మెంట్ చేసుకొని ఆ రోజు కూడా ఒక వీడియో కూడా పెట్టాను దీంట్లో. ఇంకా కడుపు ఉబ్బరము అంటే బియ్యము ఎక్కువగా పెట్టేసినప్పుడు, తిన్నప్పుడు, ఎక్కువగా పిండి పదార్థాలు ఇవి తిన్నప్పుడు, అలాగే ఇంకా మెప్పుకొని వస్తాం కదా అక్కడ, అంటే వడ్లు, వరి కోతల సమయంలో వడ్లు ఎక్కువగా తినడము, ఇంకా పాయిజన్ ఫుడ్, గడ్డి మందు పిచికారీ చేసినప్పుడు, లేదనుకుంటే ఏదో ఒక రకంగా తినేయడము, గడ్డి గడ్డి మందు పిచికారి చేసినప్పుడు అది ఇవన్నీ కూడా కడుపు ఉబ్బరం వచ్చినప్పుడు, ఇంకా కళ్ళల్లో ఇది వర్షాకాలంలో ఇంకా షెడ్డు క్లీన్గా పెట్టుకోకపోవడము, గంజ అలాగే ఈ దొడ్డి మొత్తము దొడ్డి అంతా చూడండి. ఈ అంటే కొంచెము సౌకర్యం బాగలేకపోతే అలాంటి చోట క్లీన్గా చేసుకోవడం ఇబ్బంది ఉంటుంది. వర్షాకాలంలో ఈ బయట మెత్తని ప్రదేశంలో బురద ఉన్న చోట ఎక్కువగా తిన్నప్పుడు తిరిగినప్పుడు ఇలాంటి చోట ఈ ఫుట్ రూట్ డిసీజ్ వస్తుంటుంది. ఇవన్నీ కూడా చూసినవి. PPR చాలా డేంజర్ వ్యాధి. ఇదైతే ఫస్ట్ బ్యాచ్లో చూశాను. తర్వాత అయితే ఏదో ఇంకా బ్లూ టంగ్కి PPRకి వ్యాక్సిన్ వేసుకుంటే కొంచెము ఆ వ్యాధి రాకుండా ఉండడానికి అవకాశం ఉంటుంది. ఇవన్నీ కూడా ఏదైనా కూడా వ్యాధి వచ్చినప్పుడు అప్పటికప్పుడే చూసుకొని గమనించి మనము వెంటనే ట్రీట్మెంట్ చేసుకుంటే ఏ జీవాలు సేఫ్గా పెట్టుకోవచ్చు మనము. అంటే ఇవి వచ్చేసి ఇంకా ఎండాకాలంలో ఎక్కువగా ఎండలకు తిప్పినప్పుడు మేపుకుని వస్తున్నప్పుడు వడదెబ్బ కూడా ఉంటుంది. ఇంకొకటి అంటే చిన్న పొట్టాలు ఉంటాయి. అంటే ఒక 20 కేజీల నుండి ఒక 30 కేజీల లోపల, 30 కేజీలు 20 నుండి 30, ఇది ఒక తిక్క రోగం కూడా వస్తుంది. ఈ తిక్క రోగం వచ్చినప్పుడు గిర్రగా తిరుగుతుంటుంది, అంటే భయం వచ్చినట్టుగా తిరుగుతుంటుంది. ఈ ఒక తిక్క రోగం కూడా విషయాన్ని పెద్ద పుట్టలకైతే రాదు. ఇదైతే 20 నుండి 25, 30 కేజీలు అలాంటి పుట్టలకైతే వస్తుంటుంది. ఎంత కళ్ళు తిరుగుతూ ఉంటాయి, చక్కర వచ్చినట్టుగా తిరుగుతున్నాము. ఇది కూడా ఒక వ్యాధే. ఇవన్నీ కూడా నేను చూసినవి. ఇంకా మీరు ఇంకా నెక్స్ట్ చాలామంది ఒకరు ఇద్దరు చెప్పారు కూడా, పుట్టల గురించే చెప్పు, పుట్టల గురించే వీడియోస్ చేయి అని చెప్తున్నారు. నేను పుట్టలే కాకుండా ఇందులో పుట్టల గురించే కాకుండా పశుగ్రాసాలు పండించుకున్నటువంటి పశుగ్రాసాల వీడియోస్ కూడా చేశాను. దీని గురించే కాదు, అన్ని గురించి కూడా నాకు తెలిసినటువంటి నేను చేస్తున్నటువంటి అనుభవాల గురించి కూడా తెలియజేస్తూ ఉంటాను. ఇంకా పంటల గురించి చెప్పాలా, ఇది కూడా చేస్తున్నటువంటి ఇవన్నీ కూడా చెప్తుంటాను. కేవలం దీని గురించి అయితే దీని గురించే కాకుండా దీని గురించి కూడా చేస్తుంటాను. అంటే సమయము ఎప్పుడు ఏ రకంగా ఉంటుందో దాని గురించి చేయాలి, అప్పుడప్పుడే చూపించడము ఇవన్నీ కూడా చేయాలి కదా. అందుకనేసి కొన్ని దాని గురించి అయితే పుట్టల గురించి కూడా వీడియోస్ కూడా చేశాను. ఈ విధంగా పుట్టలకు వ్యాధులు వస్తుంటాయి. మనము ఎంత జాగ్రత్తగా చూసుకుంటే అంతా మంచిది. చూడండి, రాండి ఇక్కడికి దగ్గరికి.
ఇందులో పొట్టేల పెంపకంలో లాభాలు నష్టాలు రెండు ఉన్నాయి. కేవలము లాభాలు అనేవి కాదు, నష్టాలు కూడా ఉన్నాయి. ఒక్కొక్క విషయం ఏంటంటే పెట్టిన పెట్టుబడి అయితే వస్తుంది. మనము ఒక బ్యాచ్ తీసుకుని వస్తే ఒక 3 నెలలు, 4 నెలలు, 5 నెలలు మేపాము అనుకోండి, ఒకవేళ కొన్ని జీవాలు తెలుసు కదా, ఒకవేళ జరిగితే జరగరాని జరిగితే అలాంటి సమయంలో మనము మేము పెట్టిన పెట్టుబడులే వస్తాయి. అన్నీ సేఫ్గా బాగుండి ఆరోగ్యంగా ఉండి అన్నీ సేల్ అవుతే అవి తప్పకుండా మనకు లాభాలు చూడవచ్చు. ఇంకా ధరలు ఏ విధంగా ఉంటాయో అప్పుడు డిమాండ్స్ ఉన్నప్పుడు పండగల సమయంలో ఇలాంటి ఉన్నప్పుడు అయితే మనము కొంచెము లాభాలు చూడవచ్చు. ఒక్కొక్కసారి ధరలు డౌన్ అయిపోతాయి. ఇలాంటి సమయంలో మనము మేపి మేపి 3 నెలలు మేపి అదే ధరలు కూడా అమ్ముతుంటాం. ఇలాంటివన్నీ కూడా ఉంటాయి. ఇవన్నీ కూడా బాగా గమనించి ఆలోచన చేసి పెంపకం చేసుకోవాలి. లేదనుకుంటే రోజుకు రోజు వచ్చే ఆదాయము అది చేసుకుంటే మంచిది. చాలా ఉంటాయి రోజు రోజు వచ్చే ఆదాయము. అంటే వరకు ఏదో ఒక పని చేసుకుంటే ఆ సాయంత్రం కల్లా మనకు, మధ్యాహ్నం కల్లా కూడా మనకు కూలి వచ్చేస్తుంది. వ్యవసాయ పని అయినా ఏదైనా కూడా ఇవన్నీ కూడా ఉన్నాయి. దీని గురించే తెలియజేస్తున్నాను. ఇదైతే అలా ఉండదు. ఒక 3 నెలలు, 4 నెలలు, 5 నెలలు చూడాల్సి వస్తుంది. ఇందులో ఇంకా వ్యాపారాలు కూడా చేసుకోవచ్చు. ఒక మీ దగ్గర డబ్బు ఎక్కువ ఉంటే 1 లక్ష రూపాయలు అనుకోండి, పెద్ద పెద్ద పొట్టోలు కొనుక్కొని మళ్ళీ సంత ఎప్పుడైతే జరుగుతుందో, శనివారం జరుగుతుందా, గురువారం జరుగుతుందా, ఈ విధంగా వచ్చి కొనుక్కొని తీసుకుని పోవడము ఇవి కూడా ఉంటాయి. వ్యాపారం కూడా చేసుకోవచ్చు. ఇంకా మటన్ కూడా వ్యాపారము అది కూడా చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా ఉంటాయి. ఓకే అండి, ఈ విధంగా ఉంటాయి. వెంట ఏదో ఒకటి తొందరపడి ఆశపడి ఆ లాభాల గురించి చూసి తెచ్చుకోవద్దండి. అన్నీ గమనించాలా, లాభాలు గమనించాలా, నష్టాలు గమనించాలా, ఇవన్నీ కూడా ఉంటాయి. ఓకే అండి, నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. ఎప్పుడైతే ఇక్కడ చూస్తారండి, ఇవి ఉంటాయి పొట్టేలు. చూశారు కదండి, చూశారు కదండి. ముఖ్యంగా నేను పశుగ్రాసాల గురించి తెలియజేశాను చూడండి. అవి పశుగ్రాసాలు కూడా ఎలా పండించుకోవాలో మొత్తము అర్థమైనట్టు చెప్పాను. హెడ్జులూసన్ కానీ, అవిషా కానీ, సూపర్ నేపియర్ కానీ, కోప్స్ కానీ ఇవన్నీ కూడా తెలియజేశాను. ఇంకా ఇంకొకటి విషయము, సూపర్ నేపియర్ కానీ, స్మార్ట్ నేపియరు, రెడ్ నేపియరు, ఇంకా 4G bullet Napier ఇవన్నీ కూడా ఒకే రకంగా పండించుకోవచ్చు. దానికి వచ్చే ఖర్చులు కూడా ఒక వీడియో కూడా చేశాను. ఇవన్నీ కూడా చూడండి. ఎవరైనా పశుగ్రాసాలు పండించుకొని ఇలాగే పెట్రోల్ పెంపకం చేసుకోవాలనుకున్న వాళ్ళు చూడండి, గమనించండి. ఓకే అండి, నెక్స్ట్ వీడియోలో కలుస్తాను.